మత్త వార్త అధ్యాయం ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుకును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చను ఆ పన్నెండు మంది అపోస్తరుల పేళ్లు ఏమనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు ఆంధ్రేయ జబదేయకుమారుడగు కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలిప్పు బర్తులోమై తోమా సుంకరి అయిన మత్తయి అల్ఫై కుమారుడగు యాకోబు తద్దయీయను మారుపేరు గల లెబ్బయి కనానీయుడైన సిమోను ఆయనను అప్పగించిన ఇస్కరియేతు యుదా యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్లకుడి సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడిగాని ఇజ్రాయిలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించియున్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ఠ రోగులను శుద్ధునుగా చేయుడి దయ్యములను వెళ్లగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఈయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలినైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతి కర్రనైనను సిద్ధపరచు కొనకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించున్నప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బసచేయుడి ఆ ఇంటిలో ప్రవేశించుతూ ఇంటివారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సోదోమా గోమర్రా ప్రదేశముల గతి ఓర్వ తగినదయ్యుండునని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుతున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులు నయ్యుండు మనుష్యులను గూర్చి జాగ్రత్త వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మను కొరడాలతో కొట్టింతురు వీరికి అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొక్క రాజుల యొద్దుకునూ తేబడుదురు వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగు మాట్లాడదుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరు ఏమి చెప్పవలను అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని మాటలాడువారు మీరు కాదు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును వారు ఈ పట్టణములో మిమ్మను హింసించినప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి మనుష్య కుమారుడు వచ్చు వరకు మీరు ఇజ్రాయేలు పట్టణములలో సంచారము చేసియుండరని నిశ్చయముగా మీతో చెబుతున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమాని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలనూ దాసుడు తన యజమాని వలనూ ఉండిన చాలును ఇంటి యజమానికి బయల్ జబూలని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు గదా కాబట్టి మీరు వారికి భయపడుకుడి మరుగైనదేది బయలపరచబడకబోదు హస్యమైనది తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి వారికి భయపడుకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలనపడదు మీ తల వెంట్రుకులన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడుకుడి మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకును వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వారిని ఒప్పుకొందును మనుష్యుల ఎదుట ఎవడు నన్ను ఎరగనను వాని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను ఎరగనందును నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితినని తలంచుకుడి ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనుష్యునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికి ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చు తిని ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు తండ్రినైనా తల్లినైనాను నా కంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు కుమారుని నాయనను కుమార్తెనయనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు తన శిలవను ఎత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకునువాడు దాని పోగొట్టుకొను గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకును వాడు దాన్ని మిమ్మును మిమ్మను చేర్చుకునువాడు నన్ను చేర్చుకొనును నన్ను చేర్చుకును వాడు నన్ను పంపిన వాణి చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకును వాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకును వాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను